Spatika మీ ఇంట్లో ఉంటే మీ ఇల్లు ఆనందమయం అవడం ఖాయం. మామూలుగా ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉండడం అన్నది సహజం. కష్టాలు లేని మనిషి ఉంటాడు అన్నది అసంభవం అని చెప్పవచ్చు. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా సమస్యలు వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా ఎక్కువ శాతం మంది ఆర్థిక సమస్యలతోనే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. జీవితంలో సంతోషం లేదని దిగులు చెందుతూ ఉంటారు. అయితే ఇక మీదట దిగులు చెందాల్సిన పని లేదని ఇంట్లో Spatika ఉంటే చాలు, ఆ ఇల్లు ఆనందమయం అవ్వడం ఖాయం అంటున్నారు పండితులు. మరి అందుకోసం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్ఫటికను నరదృష్టి తొలగించడానికి అలాగే ధనాకర్షణ పెరగడానికి ఉపయోగిస్తారు. ఇంట్లో Spatika ఉండటం వల్ల వ్యాపారాలు అభివృద్ధి చెంది ఇంట్లో శుభం నెలకొంటుందట. స్ఫటికను ఆదివారం లేదా సోమవారం ఇంటికి తెచ్చుకోవాలి అని చెబుతున్నారు. ఈ స్ఫటికను అమావాస్య రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదట. ఇంటి గుమ్మం పైన ఎరుపు వస్త్రంలో స్ఫటికను కట్టి ఉంచడం ద్వారా ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా అది లాగేసుకుంటుందట. ఇలా కట్టిన ఇప్పటికైనా ప్రతి అమావాస్యకు లేదంటే మూడు నెలలకు ఒకసారి మార్చడం వల్ల సానుకూల శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయట. ఇక స్నానం చేయడానికి ముందు స్ఫటికను నీటిలో కలిపి స్నానం చేయడం వల్ల నరదృష్టి దోషాలు తొలగిపోతాయని చెబుతున్నారు. వ్యాపార అభివృద్ధి కోసం క్యాష్ కౌంటర్ దగ్గర ఒక గాజు ప్లేటులో ఈ స్ఫటికను పెట్టి ఉంచడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి వ్యాపారం కూడా బాగా జరుగుతుందని చెబుతున్నారు. ఇలా స్ఫటికతో ఈ విధమైన రెమెడీలు ఫాలో అవ్వడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆ ఇంట ఆనందం సంతోషం నెలకొంటుందని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.